టీమ్ నంబర్ వన్ హెడ్ అండి నేను విధుల్లో భాగంగా ఇక్కడ కార్ చెక్ చేసి క్యాష్ బ్యాక్ చూడటం జరిగింది వాళ్ళని వివరాలు అడిగితే ఆథరైజేషన్ లెటర్స్ వాళ్ళు చూపించారు ఇది చదివితే మాకు తెలిసింది ఏంటంటే ఒక్కొక్క పర్సన్కి త్రీ ల్యాక్స్ వరకు పర్మిషన్ ఉంది బట్ ఇది క్యాష్ ఫిజికల్ గా అబౌవ్ సిక్స్ ల్యాక్స్ ఉంది కాబట్టి మేము ఈ క్లాసిఫికేషన్ కోసం ఐటీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్తాము అక్కడ వెళ్ళిన తర్వాత అధికారులు వాళ్ళ రూమ్స్ ప్రకారం ఎలా అయితే అలా ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం ఎన్నికల నిబంధన ప్రకారం ఒక మనిషి ఎంత తీసుకోవచ్చు ఆ ఫిఫ్టీ థౌజండ్ వరకు లిమిట్ ఉందండి బట్ ఇది ట్వెల్వ్ ల్యాక్స్ అని చెప్తున్నారు వాళ్ళు డిపార్ట్మెంట్ తీసుకెళ్ళిన తర్వాత ఫిజిక్యల్ గా వాళ్ళకి ఫిఫ్టీ థౌసండ్ కూడా ఆన లెక్క చూపించాలో చూసే లేదు ఫిఫ్టీ వరకు పర్సన్ మీ పేరు డిజిక్ నా పేరు ఆయన డాక్టర్ కేబీఎన్ఎస్ లెక్క జాయింట్ డైరెక్టర్ పీఎంసి